హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు సండే అనమాట. మేము బయటికి వెళ్దామని చెప్పేసి రెడీ అయినాము. ఇప్పుడు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే వింటర్ స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి వింటర్ యూనిఫామ్ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మన చిన్నప్పుడైతే మంచిగా ఒకటే యూనిఫామ్ ఉంటుండే. నార్మల్గా వెనస్డేనో థర్స్డేనో ఏదో సివిల్ డ్రెస్ మనకి ఇష్టం ఉన్నది వేసుకోపోయేలాగా ఉంటుండే కదా. ఇప్పుడు అట్లా కాదు. అండ్ ఇక్కడ చలి ఎక్కువ కాబట్టి నార్మల్ డేస్లో సపరేట్ యూనిఫాము, వింటర్లో సపరేట్ యూనిఫామ్ అనమాట. మనకైతే మంచిగా ఏదో ఒక యూనిఫామ్, ఏదో ఒకటి కాదు, ఆ స్కూల్లో ఏ యూనిఫామ్ ఉంటే ఆ యూనిఫాము కుట్టించేద్దరు, అదే మొత్తం ఇయర్ అంతా వాడుకుంటుంటే అయిపోతుండే ఈజీగా. ఇప్పుడు బెంగాల్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి వింటర్కి సమ్మర్కి డిఫరెంటే ఉంటుండే, ఇక్కడ కూడా అట్లనే ఉంది. సో ఇంకా చలి స్టార్ట్ అవ్వబోతుందని చెప్పేసి వింటర్ యూనిఫామ్ తీసుకుందామని వెళ్దాం అనుకుంటున్నాము. అట్లనే ఈరోజు మా దగ్గర Township లో Air ఆక్టివిటీస్ ప్లాన్ చేశారనమాట. సో ఫైవ్ డేస్ ఉంటాయంట. పారాసైలింగ్, హాట్ బెలూన్ రైడ్ ఉంటాయి కదా, అట్లా కొన్ని రైడ్స్ అయితే పెట్టారు. మనం ఎప్పుడో వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడే అట్లా రైడ్స్ చేసే ఛాన్స్ వస్తుంది కదా. సో అట్లా కాకుండా మంచిగా Townshipకే తీసుకొచ్చి ఇక్కడే రైడ్స్ అన్నీ పెడుతున్నారనమాట. సో ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఫైవ్ డేస్ పెడతారంట. సో ఈ రోజు సండే కాబట్టి కొంచెం జనాలు ఏమన్నా ఎక్కువ ఉంటారేమో అని మేము అనుకుంటున్నాము. సో షాపింగ్ అయిపోయిన తర్వాత ఆ రైడ్స్ దగ్గర కూడా వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. ఆ రైడ్స్ ఎక్కుతామా లేదా అనేది మేము ఇంకా డిసైడ్ అవ్వలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి పరిస్థితి, ఎట్లుంది, మనకి వెళ్ళే ఛాన్స్ ఉందా లేదా, జనాలు ఎట్లున్నారు, రేట్స్ ఎట్లున్నాయి అన్నీ చూసుకున్న తర్వాత డిసైడ్ అవుదామని అనుకుంటున్నాము. వీడు మాత్రం నేను ఎక్కుతా ఎక్కుతా అంటున్నాడు. కానీ చిన్నపిల్లలకి ఒక ఒకటి రెండు రైడ్స్ ఉన్నాయంట. హాట్ బెలూన్ రైడ్ ఒకటి అన్నారు యాక్చువల్గా. ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు హాట్ బెలూన్ రైడ్ ఒకటేనంట. నెక్స్ట్ ఇంకా మిగతా రైడ్స్ అన్నీ పెద్దవాళ్ళకని చెప్పారు. సో వీడు మాత్రం ఎక్కుతా ఎక్కుతా అంటున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కుతామా లేదా అని చెప్పేసి డిసైడ్ అవ్వాలి. ఈ రోజు ఈ సండే రోజు ఏం చేసినాము, మొత్తం ఆ సండే ఎట్లయింది ఏమైంది అని చెప్పేసి ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాం అనమాట. అంటే day in my life vlog లాగా అనమాట. సో ఫస్ట్ అయితే షాపింగ్కి వెళ్ళిపోతాం. ఇక్కడైతే మేము పారాసైలింగ్ జరిగే ప్లేస్కి అయితే బయలుదేరాము. సో ఇది Township బయట పెట్టారనమాట. హాట్ బెలూన్ రైడ్ ఒకటి Townshipలో పెట్టారు. సో అన్నీ ఒకే దగ్గర పెడితే ప్లేస్ సరిపోదు అన్నట్టు కూడా ఇది బయట పెట్టారనమాట. మా Township బయట చూడండి, మొత్తం ఫారెస్ట్ ఏరియా లాగానే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఇది కంపెనీ వాళ్ళదే ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అనమాట. సో ఇక్కడ స్పేస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు ఇక్కడ కండక్ట్ చేశారు. సో కంపెనీ చైర్మన్ వాళ్ళ ఫ్యామిలీ లేక ఇంకెవరైనా వచ్చినప్పుడు వాళ్ళు యూజ్ చేసుకుంటారు, వాళ్ళ ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అనమాట. సో ఇక్కడ మేము మార్నింగ్ టెన్ ఓ క్లాక్కే వచ్చాం కాబట్టి ఇంకా అప్పుడు రైడ్స్ ఏమీ స్టార్ట్ అవ్వలేదు. సో ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, ఫస్ట్ అయితే షాపింగ్కి వెళ్ళిపోదాంలే అన్నట్టు. ఇంకా అందులో కొంచెం ఈ వింటర్లో త్వరగా కూడా చీకటి అయిపోతుంది కదా, సో అందుకని ఇంకా మేమైతే అక్కడ నుంచి వెళ్ళిపోయి ఇక్కడ షాపింగ్కి అయితే వచ్చాము. చెప్పాను కదా పిల్లలకి వింటర్ యూనిఫామ్ తీసుకోవాలి అన్నట్టు. వాళ్ళకి యూనిఫామ్ పైనే బ్లేజరు ఇంకా స్వెటరు క్యాప్స్ కూడా మొత్తం స్కూల్లో ఏం యూజ్ చేయాలో అనేవి ముందే చెప్తారనమాట. సో దాని ప్రకారం మేము వచ్చి ఇక్కడ పిల్లలకైతే బట్టలు తీసేసుకున్నాము.
ప్రైమరీ సెక్షన్కి వచ్చేసి స్వెటర్స్ అనమాట. ఇంకా సిక్స్త్ క్లాస్ నుంచి ఎబో వాళ్ళకి బ్లేజరు. ఏ మాట కామాటే మా పాపకు మాత్రం బ్లేజర్ భలే ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది.
బయటికి వెళ్ళి వీళ్ళకి వింటర్ యూనిఫాములు కొనడం అవన్నీ అయిపోయింది అనమాట. ఇప్పుడు టైము రెండు అయింది, ఇప్పుడే ఇంటికి వచ్చినాము. ఇప్పుడు వచ్చినాక మళ్ళీ వంట చేసి అదంతా <laughs> ఎవరు పెట్టుకుంటారు అని చెప్పేసి వచ్చేటప్పుడు బిర్యానీ తెచ్చుకున్నాము. ఇది ఫస్ట్ టైం అనమాట ఆంధ్ర హోటల్, ఆంధ్ర కిచెనా?
కిచెన్.
ఓకే, ఆంధ్ర వాళ్ళ కిచెన్ అంట. సో అక్కడ మన వాళ్ళే ఉన్నారు, మంచిగా తెలుగులో కూడా మాట్లాడుతున్నారు. సో ఎట్లుంటుంది ఏంటి అంటే ఇక్కడ బిర్యానీ కొంచెం ఎంత ఎట్లా చూసినా మన టేస్ట్ కంటే కొంచెం డిఫరెన్సే ఉంటుంది. సో ఇది ఆంధ్ర కిచెన్లో అంటే మన దగ్గర తెచ్చిన బిర్యానీ కాబట్టి ఎట్లుంటుందో ఏంటో, మనలాగే ఉంటుందేమో. I mean మన సైడ్ ఎట్లుంటుందో టేస్ట్ అట్లనే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
స్పైస్.
సో చూద్దాం. క్వాంటిటీ అయితే ఎక్కువ అనిపిస్తుంది, ప్యాక్ చేసేటప్పుడు మాకు తెలియలేదు ఇంత క్వాంటిటీ ఉంటుందా అని. ఓ ఓ ఇది ఫుల్లా?
Mutton
ఓకే ఓకే, మేము అందరం ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫుల్లే తెచ్చుకున్నాం.
mutton mutton
ఇది ఏంటో మటనా చికెనా తెలీదు. ఒకటి మటన్ ఒకటి చికెన్ తెచ్చినాము. ఇది ఏంటని అర్థం కాలేదు. ఇది మటన్ నాన్న. మంచిగా మేము ఇంతకుముందు వేరే రెస్టారెంట్లో తెచ్చుకున్నప్పుడు ఓన్లీ రైస్ ఇచ్చేసి, అంటే బిర్యానీ ఇచ్చేసి ఆ చిన్న గ్రేవీ ఏదో ఇస్తుండే. బట్ ఇది మన వాళ్ళు మంచిగా సలాడు, అదేంటి ఇది రైతా, ఇది కుర్మా, ఇవన్నీ మన దగ్గర ఎట్లా ఇస్తారో అట్లా ఇచ్చినారనమాట. సో టే
హోటల్లో కూడా మొత్తం తెలుగు వైబ్స్ వస్తున్నాయి.
అవునా, నేను లోపలికి వెళ్ళలేదండి రెస్టారెంట్ లోపలికి, వీళ్ళు మాత్రం వెళ్ళినారు.
ఆ.
ఫస్ట్ కొంచెం తిని టేస్ట్ చెప్తాను. నేనైతే ఒకేసారి ప్లేట్లో ఎంత పడ్డది కానీ ఇంత తినలేనేమో. మంచిగా ఉంది,
మంచిగా
ఎక్కువ స్పైసీ లేదు, మామూలు మీడియంగా ఉంది. మనోడైతే తినొచ్చు, ఏమంటే వీడు ఎక్కువ కారం ఉంటే వీడు తినలేడు. సో వీళ్ళు తినేలాగా ఉంది. Okay pass. ఎట్లుంది రిషి?
బాగుంది, బాగుంది. మమ్మీ మమ్మీ
చెయ్యి నాకు కొంచెం. అప్పుడు బిర్యానీ తెచ్చుకున్నాం కదా, బెంగాల్లో బిర్యానీకి ఒడిశాలో బిర్యానీకి తేడా ఏంటి చెప్పండి?
ఆలుగడ్డ లేదు,
కాదు,
ఆలు లేదు ఇలా.
కరెక్ట్. బెంగాల్లో ఎక్కడ బిర్యానీ తెచ్చుకున్నా ఆలు కంపల్సరీ ఉంటుండే.
కానీ కలర్ఫుల్ మంచిగా ఉంటుంది.
అవునా? అక్కడ ఏంటంటే అస్సలు స్పైసీగా ఉండకపోతుండే అనమాట. వీడికి మంచిగా నచ్చుతుండే, ఎందుకంటే వీడికి కారం తిన్నాడు కాబట్టి. ఇప్పుడు కొంచెం ఇక్కడ కొంచెం మసాలా ఫ్లేవరు అట్లా ఉండేసరికి వీడికి నచ్చలేదంట, కానీ మాకైతే బాగుంది. అండ్ మెయిన్గా ఏంటంటే ఆలుగడ్డ లేదు. చికెన్ ముక్క అనుకొని ఆలుగడ్డను చూసి మోసపోయిన రోజులు ఉన్నాయి అక్కడ.
లంచ్ చేసి కొంచెంసేపు మంచిగా రెస్ట్ తీసుకున్న తర్వాత మా పాపకి స్విమ్మింగ్ క్లాస్ ఉండే అనమాట. సో ఏంటి ఇంత చలి స్టార్ట్ అయిపోయింది అయినా కూడా స్విమ్మింగ్ క్లాస్ పంపిస్తున్నారా అని అనుకోకండి. మా పాప మాత్రం అస్సలు ఎంత చెప్పినా వినట్లేదు స్విమ్మింగ్ క్లాస్కి వద్దు అంటే. దట్టు అది కూడా కొంచెం మధ్యాహ్నం టైంలో పెడుతున్నారు, త్రీ త్రీ థర్టీ ఆ టైంలో. సో మరీ మర్చిపోకుండా వీక్లీ అట్లీస్ట్ ఒక టూ క్లాసెస్ అన్నా పెడితే తనకు కూడా కొంచెం ప్రాక్టీస్లో ఉంటుంది, మర్చిపోకుండా ఉంటుంది అన్నట్టు సరేలే అని చెప్పేసి ఇంకా నేను కూడా వదిలేసాను. సో స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళు హార్ట్ బెలూన్ రైడ్ దగ్గర చూద్దాం ఒకసారి వెళ్ళి అని అంటే ఇక్కడికైతే వచ్చామన్నమాట. చెప్పాను కదా ఆల్రెడీ ఫైవ్ డేస్ కండక్ట్ చేశారనమాట ఈ ఎయిర్ యాక్టివిటీస్ అన్నీ. సో మామూలుగా మనకైతే ఈ యాక్టివిటీస్ అన్నీ చేయాలంటే ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అట్లాంటప్పుడే కుదురుతుంది కదా. సో అదంతా ఏం లేకుండా మంచిగా Townshipలోనే పెట్టినారు. సో ఇంకా అందరు వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇంకా రేట్లు బయట ఎలా ఉన్నాయో నాకు తెలియదు కానీ ఇక్కడైతే ఉన్నాయి పర్లేదు, నార్మల్గా ఉన్నాయి. కొంచెం ఒక్క పారాసైలింగ్ అట్లాంటి వాటికి టూ థౌజండ్ అట్లా కూడా పెట్టినారంట. సో మేమైతే ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళలేదు, మాకు ఈ షాపింగ్ ఇవి ఇవి వాటితోనే టైం సరిపోయింది. దొరికేది సండే ఒక్కరోజే. సో సండేలో ఇంకా ఇలా బయటికి వెళ్ళే పనులు అట్లా పెట్టుకున్నామంటే ఇంకా సండే అయిపోతుంది. ఇంకా మిగతా డేస్లో మా వారికి ఆఫీస్ ఉంటుంది ఇంకా అంతే కాబట్టి సో మేమైతే ఏం వెళ్ళలేదన్నమాట. ఈ యాక్టివిటీస్ ఫస్ట్ త్రీ ఫోర్ డేసే అన్నారు, తర్వాత మళ్ళీ టూ డేస్ అలా ఎక్స్టెండ్ చేశారనమాట. ఎందుకంటే సండే ఉంటే ఎక్కువ మంది రావడానికి స్కోప్ ఉంటుంది కదా, వర్కింగ్ డేస్లో అందరికీ ఆఫీస్ ఉంటుంది కదా. సో ఇక్కడ ఏంటంటే మా బాబు నేను ఎక్కుతా అంటున్నాడు, మా పాపనేమో నేను ఎక్కను అంటుంది. నాకు అంతగా ఇష్టం ఉండదన్నమాట. సో వాడిని ఒక్కరిని ఎలా పంపించాలి, పంపించాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. దానికి వాడికి కోపం వస్తుంది, నేను ఒక్కరినైనా వెళ్తాను పర్లేదు అది ఇది అంటున్నాడు. బట్ ఇది మాత్రం అంత హైట్ కూడా ఏం వెళ్ళట్లేదు. మీకు పక్కన ఒక బిల్డింగ్ అనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ హైట్ మాత్రమే వెళ్తుంది. ఆ బెలూన్కి ఇంకా ఆల్ సైడ్స్ రోప్స్ కట్టారనమాట. ఆ రోప్ ఎంత లెంత్ వరకు అయితే వెళ్తుందో అంత హైటే తీసుకెళ్తున్నారు, మళ్ళీ తర్వాత దించుతున్నారు. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్లో రైడ్ అయిపోతుంది అనమాట. నేనైతే ఎక్కువ ఇట్లా అడ్వెంచరు, ఇట్లా యాక్టివిటీస్, రోలర్ కోస్టర్లు ఇలాంటివి అలాంటివన్నీ నాకేమి ఇష్టం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ భయం కూడా అనమాట. నాకు మంచిగా బీచ్, వాటర్ ఫాల్స్, నేచరు అట్లాంటివే ఇష్టం ఉంటుంది. సో అందుకని నాకు పెద్దగా ఎక్కాలని ఇంట్రెస్ట్ కూడా లేకుండే, మా పాప కూడా అసలు ఇంట్రెస్ట్ చూపిల్లే. ఇక్కడ చూడండి వీళ్ళు దాహం వేస్తుందని చెప్పేసి అక్కడ మొత్తం అంతా పెట్టారనమాట స్టాలు. అక్కడికి వెళ్ళి వాటర్ తాగేసి వస్తామని చెప్పేసి మళ్ళీ అక్కడ టీ ఇస్తున్నారని టీ తెచ్చుకున్నారు. సో ఇట్లుంటుంది అనమాట మా పిల్లలతోటి. సో ఇక్కడ చూస్తే మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మందే ఉన్నట్టు అనిపించింది. మేబీ వాళ్ళందరూ ముందే వచ్చి వెళ్ళిపోయారు, లేదంటే ఫోర్ టు ఫైవ్ డేస్ అలా పెట్టారు కదా, మేబీ అందరూ ఆల్రెడీ యూజ్ చేసేసారేమో, ఎక్కేసారేమో నాకు తెలీదు. బట్ మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా తక్కువ మందే ఉన్నారనమాట. సో ఇలా ఇక్కడ కొంచెం సేపు టైం పాస్ చేసిన తర్వాత మళ్ళీ అయితే ఇంటికి వెళ్ళిపోయాను. మా వారైతే రాలేదు, సో ఆయన మంచిగా ఇంట్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు అనమాట. నేనే స్విమ్మింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. Please subscribe and thank you for watching. Bye.